హాయ్, హలో, నమస్తే, welcome to SASIRAM VLOGS. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ ముందుకు అన్నమయ్య లడ్డుతో వస్తున్నానండి. ఇది ఎలా తయారు చేయాలో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం పెద్ద దీనికోసం మనకు నైపుణ్యాలు ఏమీ అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో చూపిస్తూ ఉన్నాము. చక్కగా దీనికి కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకున్నారంటే సింపుల్గా చేసేయచ్చండి. చక్కెర, శనగపిండి, జీడిపప్పు, ద్రాక్ష, ఇదేమో పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం వంటలో వేస్తాం కదా అది. ఇక్కడ కొలత మాత్రము ఒక సేరు డబ్బా తీసుకుంటే షుగరు, ఒక సేరు డబ్బా సేమ్ శనగపిండి తీసుకోవాలండి. ఈ శనగపిండి మాత్రం మనం శనగపప్పు తెచ్చి ఎండబోసుకొని గిర్నీ పట్టించుకున్నదైతే సూపర్గా ఉంటుందండి, ఫ్రెష్గా. ఈ చక్కెరను ఒక పాత్రలో పోసేసి దీనికి వాటర్ ఎంత వేసుకోవాలి పాకం కోసం అంటే, ఒకటి మనం ఏదైతే కొలత తీసుకుంటామో ఆ సేరు అనుకోండి, ఒక కిలో అనుకోండి సేరు, దాంతో ఒకటే డబ్బా పోసుకోవాలండి. ఇప్పుడు దానికి ఒక ఫోర్ గ్లాసెస్ అనుకోండి, హాఫ్ సారీ పావు లీటర్ గ్లాస్ ఉంటుంది కదా వాటర్ తాగే టూ ఫిఫ్టీ ఎంఎల్, దాంతో ఒక ఫోర్ పోసుకోవచ్చు కిలోకి. ఇలా కొలత మాత్రం పిండి కూడా కరెక్ట్గా దాన్ని నిండుగా తీసుకోవాలి. షుగర్ ఎలా తీసుకున్నామో అలాగే తీసుకోవాలండి. ఇది పడి అంటారు, లెక్కన వన్ అండ్ హాఫ్ పట్టొచ్చండి. ఇది ఇదే కొలతతో వాటర్ తీసుకుంటే సరిపోతుందండి పాకానికి. మనం ఏ డబ్బా తీసుకుంటామో ఆ డబ్బాతో కొలతకి వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మనం పిండి కలిపే దాంట్లో కూడా మంచి మంచిగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నప్పుడే ఆ బూందీ కూడా బాగా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత షుగర్లోకి వాటర్ కొలత ప్రకారం పోసేసుకున్నామండి. పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఆ షుగర్ అంతా కూడా కరిగించుకోవడమే. అన్నిటిలాగా మనము గారెసలకి చేసినట్లుగా పాకం పెద్ద ప్రాసెస్ కదండి, అది ప్లేట్లో వేసుకొని దగ్గరికి అయిందా లేదా అని చూస్తుంటాం. అలాంటి పద్ధతి ఏమి ఇందులో లేదండి, అలాంటి కష్టం ఉండదు. సులభంగానే ఊరికే చక్కెర అంతా కరిగిపోయి ఒక విధంగా ఉడికిన తర్వాత చేసేసుకోవచ్చు. దీనికోసం పాలు అవసరమైతాయండి. అంత మామూలు లడ్డు చేసుకోవాలంటే మనం వాటర్తో కలుపుతాం కదా, అన్నమయ్య లడ్డుకి మాత్రం పాలు పోసుకొని పిండినంతా కూడా కలుపుకోవాలండి. మనకి పాలు ఎన్ని పడతాయని పోసుకోవచ్చండి. దాదాపు దేనికి కూడా అంతే అండి, దాదాపు ఒక లీటర్ పాలు దాకా, ఒక ముక్కాలు లీటర్ వరకు పట్టొచ్చండి పాలు. తర్వాత షుగర్ అంతా కూడా ఇలా కలుపుకున్నప్పుడు మనకు ఈ వచ్చేటటువంటి నురగ ఇలాంటిదంతా పక్కకు తీసేసుకోవాలి. అలా తీసినా కూడా దీంట్లో కొంచెం అలాగే వస్తే మనం దీనికి ఒక చిట్కా ఉందండి, కొన్ని పాలు పోస్తారండి పాకంలో. పాలు పోస్తే అలాంటి నల్లగా ఉండేది మొత్తం కూడా క్లియర్ అవుతుంది అంటారు. పాకం చూసారా, అలా తీగ పాకం రావాలి అంతే. తర్వాత స్టవ్ వెలిగించుకో కట్టెల పొయ్యి పెట్టేసుకున్నాము. తర్వాత దాంట్లో కడాయిలో ఇది లూజ్గా ఉంటుంది కదా పిండి మొత్తం అలా ఊరికే జల్లెట్లో పోసేస్తే అదే పడిపోతూ ఉంటుందండి బూందీ. ఈ బూందీ కొంచెం బాగా నిదానంగా ఎర్రగా కాల్చుకోవాలంతే. పాలు పోయడం వల్ల బూందీ రంగు కూడా రెడ్గా మారిపోతుందండి, కొంచెం బ్రౌనిష్గా వస్తుంది. మామూలుగా అయితే కొంచెం ఎల్లోగా వస్తుంది కదా, అలా కాకుండా కొంచెం బ్రౌన్గా అయిపోతుందండి. ఇలా బూందీనంతా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పాకంలో ఈ బూందీ మొత్తం వేసేసి కలిపేసుకోవాలండి. బూందీ కూడా బాగా నానే విధంగా అంతా వేసి చక్కగా పాకంలో వేసేసి కలుపుకోవాలి. కలి కలిపినప్పుడు ఈ పాకం అంతా కూడా దానికి పడుతుంది కదండి, అప్పుడు బూందీ మొత్తం మెత్తబడిపోతుందండి. పచ్చకర్పూరం వేసి ఉంటాం కదా, పచ్చకర్పూరం కూడా వేడి పాకంలోకి వేసేస్తే ఆ స్మెల్ బాగుంటుందండి. కర్పూరం వంటలో వాడే కర్పూరం. తర్వాత ఇలా ఆరనిచ్చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా ఆరిపోయిందంటే మనం ఏ సైజు కావాలంటే ఆ సైజులో ముద్దలు కట్టేసుకోవడం అండి. ముద్దలు కట్టి పైన మనం జీడిపప్పు అతికించుకుంటే సరిపోతుంది. జీడి జీడిపప్పు మరి ఇంకేంటి ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష ఇవి కలిపేసుకోవచ్చండి. దీంట్లోనే బూందీల పాకంలోనే కలపవచ్చు. జీడిపప్పు మాత్రం పైన అతికిస్తే కనిపిస్తూ ఉంటుంది లడ్డు పైన, సూపర్గా వస్తాయండి. మీరు కూడా పండగలకి దానికి ఎక్కువ శ్రమ లేకుండా చేసి పెట్టారంటే బయట నుంచి కాకుండా ఇంట్లోనే చేసిన పదార్థాలు పిల్లలకి మనం తృప్తిగా పెట్టొచ్చండి. మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని మెచ్చుకుంటారు. దయచేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.